మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ తెలియజేయటం ఏమనగా, మన కొడవలూరు మండలంలో ఉన్న ప్రజలందరికీ నూతన సంవత్సర ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు 31 నైటు ప్రతి ఒక్కరూ మండలంలో ఉన్న ప్రతి ఒక్కరూ శాంతియుతంగా ఈ యొక్క సెలబ్రేషన్ చేసుకోవాలి. ఎవరు ఎటువంటి గొడవలు కూడా పెట్టుకోరాదు. మరియు ఎవరైనా తాగి రోడ్ల మీదకి వచ్చేసి సెలబ్రేషన్ చేసినా కానీ ఈ యొక్క డ్రంక్ అండ్ డ్రైవ్లు నమోదు చేసి వాళ్ళ వెహికల్స్ని సీజ్ చేసి కోర్టుకు కూడా పెట్టబడును మరియు ఎఫ్ఐఆర్ కూడా కట్టబడును. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇళ్ళలోనే సెలబ్రేషన్ చేసుకోవాలి. కానీ ఈ హైవే మీదకి వచ్చేసి త్రిబుల్ రైడింగు, ర్యాష్ డ్రైవింగు, ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లు చేసి కానీ మా పోలీసులకు దొరికిన యెడల చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోబడుతున్నాయి. ఉన్న ఈ కొడవలూరు పోలీస్ స్టేషన్లో ఉన్న సిబ్బంది అందరూ ఈరోజు రాత్రి మొత్తం ఉన్న అన్ని సెంటర్లలో పద్మనాభ సత్రం, నెల్లాయపాలెం, గండవరం, రాజుపాలెం సెంటరు, మన ఎస్విఎస్ఎన్ కాలేజ్ సెంటర్లలో అందరినీ పికెట్ డ్యూటీలు పెడుతున్నాం. ఎవరైనా కానీ దొరికిన ఎడల, ఏ విధంగా ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ కానీ దొరికిన ఎడల స్టేషన్ తీసుకొచ్చేసి కేసు నమోదు చేసి బండ్లు కూడా సీజ్ చేయబడతాయి. వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా పిలిపించి కౌన్సిలింగ్ కూడా ఇవ్వబడుతుంది. ప్రతి ఒక్కరూ సెలబ్రేషన్ని చేసుకోవాలి ఇంట్లో అని కానీ దాన్ని అతిక్రమించి చేసిన యెడల చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోబడుతుంది. మరియు ఈ డీజేలు, ఈ పాట కచేరీలు ఇవి కూడా అనుమతులు లేవు. ఆల్రెడీ మా ఎస్పీ గారు నిన్న అనౌన్స్మెంట్ చేశారు. అలాగని చేసిన యెడల చాలా సీరియస్గా ఎవరైతే ఆర్గనైజర్స్ ఉంటారో వాళ్ళందరి మీద కూడా నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకొని ముందస్తుగానే మా యొక్క సెలబ్రేషన్స్ని జాగ్రత్తగా చేసుకొని ఎటువంటి గొడవలు లేకుండా ఎటువంటి శాంతియుతంగా ప్రతి ఒక్కరూ మీ ఇళ్లలోనే మీ తల్లిదండ్రులతోటి జాగ్రత్తగా చేసుకోవాల్సిందిగా మా పోలీసుల తరఫున కోరుతున్నాం. అందులో భాగంగానే ఇంకా సంక్రాంతి ఒక 13-14 డేస్లో సంక్రాంతి కూడా వస్తుంది. ఆ సంక్రాంతిలో భాగంగానే ఈ కొడవలూరు, విడవలూరు ఎక్కువ ఈ కోడి పందాలు, ఈ గ్యాంబ్లింగ్ పేకాటలు ఎక్కువ జరుగుతాయని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. అటువంటి కానీ జరిగిన యెడల చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోబడుతుంది. ముందస్తుగానే మేము చెప్తున్నాం. ఎందుకంటే హెచ్చరిక ఇది ఒకటి. ఎటువంటి పేకాట కానీ ఎటువంటి ఏ కోడి పందాలు కానీ జరగరాదు. ఏదైనా కానీ కబడ్డీ పోటీలు, ఏమన్నా పిల్లలకు సంబంధించింది క్రికెట్ పోటీలు ఇవన్నీ చేసుకొని ఈ యొక్క వచ్చే సంక్రాంతిని కూడా సెలబ్రేషన్గా ముందస్తుగా జాగ్రత్తగా చేసుకోవాలి. ఎటువంటి ఈ కోడి పందాలు అనేది 100కు 100% నిరోధించైతే పోలీస్ తరఫున గ్యారంటీ మేము నమ్మకం ఉంది, చేస్తాం. దయచేసి అందుకే ముందుగా అందరికీ జనాలందరికీ తెలియజేస్తున్నాం. అటువంటి కార్యక్రమాలను కానీ ఎవరైనా చేసే అని ఆడల చాలా సీరియస్గా యాక్షన్ పడతాయి. ముందరనే చెప్తున్నాం, మొత్తం బంద్ చేసి సైలెంట్గా ఉంటే బెటరు. కాబట్టి ఈ యొక్క ముందస్తుగానే మా పోలీసుల తరఫున ఈ మన కొడవలూరు ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అట్లానే మా హైవే మీద కూడా ఈ మొబైల్స్ ఉన్నాయి, ప్లస్ హైవే మొబైల్ ఉంది, సిఐ మొబైల్, సిఐ గారి మొబైల్ ఉంది, ఎస్ఐ గారి మొబైల్స్ ఉన్నాయి, టికెట్లు కూడా ఉన్నాయి. ఎవరైనా కానీ హైవే మీద కానీ ఈ స్పీడ్గా పోవటం, ఒక ఈ బైకులతోటి ఒక ర్యాష్గా నడపటం, కుర్రోళ్ళు కూడా ఏలలతోటి హంగామా చేయటం కానీ చేసిన యెడల తీసుకొని వచ్చేసి స్టేషన్లో బండ్లు సీజ్ చేయబడతాయి. వాళ్ళని కేసులు కట్టి 100% మేము కోర్టుకి ఎఫ్ఐఆర్ కట్టి కోర్టుకి అయితే పెట్టగలం.
సో బ్రాందీ షాప్ టైమింగ్స్ ఏమైనా పెంచారా సార్?
అది గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారం అది 12, అది మామూలుగా అయితే ఈ వైన్ షాపులు 10 గంటలకి గవర్నమెంట్ ఈరోజు అర్ధరాత్రి 12 గంటల వరకు ఇచ్చిందని మనకి ఇంకా మనకైతే తెలియదు. పేపర్లో చూసి మనకు తెలిసింది కాబట్టి 12 గంటల వరకు ఇంకా కనుక్కొని చేస్తాం. ఎవరైనా కానీ ఈ వైన్ షాపుల దగ్గర కూడా ఎక్కువ తాపకుండా ఎక్కువ ఇచ్చి బాటిల్ ఇచ్చి పంపించడం వల్ల మీ దగ్గర కూడా ఆ పక్కన చుట్టుపక్కల కానీ ఎవరైనా తాగుతున్నా కానీ అక్కడ ఉన్న ఎవరైతే మెయింటెనెన్స్ చేస్తారో వాళ్ళు కూడా చెప్పి వాళ్ళు అక్కడి నుంచి పంపించేటట్టుగా మా పోలీసుల తరఫున కోరుతున్నాము.